హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. Hi friends, నమస్తే, welcome to LK channel. నా పేరు ఎల్కేస్ అండి. ఈరోజు మనం the big market పీలేరులో అయితే ఉన్నాం. సో ఈ రోజు మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయనేసి మనం అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాం అనమాట. పర్టికులర్గా ఈ వీడియోలో పెద్ద పొటేళ్ళు, టాప్ అండ్ టాప్ క్వాలిటీలో ఉన్న పొటేళ్ళ గురించి అయితే మనం మాట్లాడదాం ఫస్ట్ వీడియో. దాని తర్వాత వచ్చి మేకలు, గొర్రెలు, ఇంకొచ్చి చిన్నపిల్లలు, 3-4 నెలల పిల్లలు, అన్నీ మొత్తం ఎంటైర్ మార్కెట్ గురించి అంతా కూడా క్లియర్గా అయితే ఈరోజు అయితే చూపిస్తాం. సో ఈ వీడియోస్ లాస్ట్ ప్రీవియస్ వీడియోస్కి ఈ వీడియోస్కి డిఫరెన్స్ ఏమన్నా ఉందనేది మనం అయితే క్లియర్గా మాట్లాడదాం అనమాట. ఇంకొక విషయం ఏమంటే ఫ్రెండ్స్, మీ దగ్గర ఏమన్నా పొటేళ్ళు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ, ఆవులు కానీ, లేదా వస్తువులు కానీ, మోటార్ వెహికల్స్ కానీ, లేదా ల్యాండ్స్ కానీ ఏదైనా ఉన్నా కూడా నేనైతే నెంబర్ ఇస్తాను. నా నెంబర్ అయితే వీడియో కింద అయితే ఇస్తాను అనమాట టైటిల్లో. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేస్తే మనం వచ్చి వీడియో తీసి అప్లోడ్ అయితే చేస్తాం అనమాట. సో ఇక్కడ చూస్తే మొత్తం టాప్ క్వాలిటీకి అయితే వచ్చినాయండి. చాలా వరకు అయితే మార్కెట్లు అయితే పెరిగిపోయినాయి. సో మార్కెట్లు జనాలు పెరిగారు, పొటేన్లు పెరిగాయి, రేట్లు కూడా పెరిగాయండి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకైతే సీజన్ స్టార్ట్ అయినట్టు ఉన్నది. సో ఇక్కడైతే సోల్డ్ అయిపోయినట్టు ఉన్నాయి. ఇవి ఏమన్నా చెప్తారో కనుక్కుందాం ఫస్ట్. ఫ్రెండ్స్, అయితే మనము ఇంకా టాప్ క్వాలిటీ పొటేన్లు అయితే మాట్లాడుకుందాం. సో చూస్తా అన్నాళ్ళు కొన్ని ఎంత పడిందన్నా? 18 అన్నారా? 18 అన్నారా? ఫ్రెండ్స్ చూస్తే 18,500 రూపీస్ అయితే పడిందంట. సోల్డ్ అయితే అయిపోయిందండి. ఇది ఫైనల్ ప్రైస్ 18,500 రూపాయలు. ఇదేనా బ్రో? ఏం చెప్పారా? 37. పళ్ళు వేసిందా? ఎన్ని పళ్ళ మీద ఉందా? రెండు పళ్ళ మీద ఉంది. ఫ్రెండ్స్ చూస్తే 37,000 అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. రెండు పళ్ళ మీద అయితే ఉందట. అంటే దగ్గర దగ్గర 2 సంవత్సరాల ఏజ్ గ్రూప్ అండి. 37,000 రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో దీని ప్రైస్ 37,000 రూపీస్, 37,000 రూపాయలు అనమాట. ఎన్ని కిలోలు రావచ్చు బ్రో? 30, 35, 37 అట్లా వస్తుందా? ఫ్రెండ్స్ చూస్తే 35 అబోగా చెప్తున్నాడండి మీటు. సో 37,000 అయితే చెప్తున్నాడు. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో తగ్గింపు ధర అనేది ఖచ్చితంగా ఉంటుంది. నెల్లూరు జుడుపులో మనకు ఇప్పుడైతే టాప్ క్వాలిటీలో ఉందన్నమాట. దాని తర్వాత చూద్దాం నెక్స్ట్. ఇవంతా కూడా ఈ లైన్ అంతా కూడా టాప్ క్వాలిటీలో ఉంటాయి. అన్నా పట్టారన్నా? ఎంత పడ్డాయన్నా చేత? రెండు 30,000 అయితే పడ్డాయంట. ఇవి సోల్డ్ అయితే అయిపోయినాయండి. ఫైనల్ ప్రైస్. నేత పిల్లలే, ఇంకా పళ్ళు కూడా వేసిండు. 30,000 అంటే ఒక్కొక్కటి 15,000 రూపాయలు పడింది అనమాట. సో దాని తర్వాత చూద్దాం. ఇక్కడ నెల్లూరు జుడుపులో ఉన్న టాప్ క్వాలిటీ అయితే ఉంది. సో ఫస్ట్ మనం ఈ వీడియోలో అంతా కూడా టాప్ క్వాలిటీలో ఉండేది చూద్దాం. తర్వాత అయితే బ్యాచ్లు అయితే వచ్చినాయి. ఇవి మాచర్ల, కదిరి, అనంతపురం సరుకు అయితే చాలా అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా క్లియర్గా అయితే మాట్లాడుకుందాం అనమాట. సో దాని తర్వాత వచ్చి ఇక్కడ ఒకటి పెద్ద పొట్టేలు అయితే ఉంది. బ్రో ఏం చెప్పారా? 20 పళ్ళు వేసిందా? పళ్ళు వేయలేక ఫ్రెండ్స్ వస్తే 27,000 రూపీస్ అయితే చెప్తాను. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇంకా పల్లె లేదంటే నేత పిల్ల అనమాట. ఇంకా సంవత్సరం ఏజ్ కాలేదండి. సో 27, 27,000 అయితే చెప్తున్నాడు. 27,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో మనం మీట్ మాట్లాడుకుంటే ఒక 25 ఆ విధంగా అయితే వచ్చేది ఉంది, కాస్త ఇటు అటు. సో దాని తర్వాత చూద్దాం. నెల్లూరు ఇంకొకటి అయితే ఉన్నది. సో దీన్ని ఏం చెప్తారో ఏమనుకుంటున్నా, ఇది కూడా పళ్ళు వేసిందా లేదా అనేసి కనుక్కుందాం. నా ఏం చెప్పారన్నా?
27.5 చెప్పారు. పళ్ళు వేసిందా? రెండు పళ్ళుతో ఉంది. ఫ్రెండ్స్ చూస్తే 27,500 రూపీస్ అయితే చెప్తున్నాడు. రెండు పళ్ళ మీద చెప్తున్నాడు అనమాట. 27,500 రూపాయలు, 27,000 అయితే 500 రూపాయలు అయితే చెప్పడం ఉంది. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. మీట్ వచ్చేసరికి 25 ఆ విధంగా అయితే వచ్చేది ఉంది. కాస్త ఇటు అటు రావచ్చు అనమాట. 27,000 రూపాయలు అయితే చెప్తున్నారు చెప్పడం. సో దాని తర్వాత చూద్దాం. నెల్లూరు జుడుపులో టాప్ క్వాలిటీలో ఉంది ఇది కూడా. సో దీన్ని ఏం చెప్తారు? పళ్ళేసింది. ఏం చెప్తానా? 23. పళ్ళేసిందా? ఎన్ని పళ్ళు? పళ్ళు వాడేసింది ఇప్పుడే. సరే, 23,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. 23 కదా, 23,000 అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. జస్ట్ రెండు పళ్ళు ఇప్పుడే వేసిందని చెప్తున్నాను అనమాట. 23,000 రూపాయలు, 23,000 రూపాయలు చెప్తున్నాడు. 20 అబోవ్ మీట్ అయితే వచ్చేది అనమాట. 23,000 రూపాయలు, 23. తర్వాత నెక్స్ట్ చూద్దాం. నెల్లూరు జుడుపులో ఉన్న టాప్ క్వాలిటీలో ఉన్న పొటేలు ఇది కూడా. సో ధర ఏం చెప్తున్నారు బ్రో? 28. ఇంకా పల్లెలే కదా ఫ్రెండ్స్. చూస్తే 28 చెప్తాను రండి దీన్ని చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో 28,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. 28,000 రూపాయలు చెప్తున్నాడు. పాలబల్లతో ఉంది ఇది. సో ఇదైతే బ్రీడింగ్ పర్పస్కి అయితే బాగుందనమాట. సో 28,000 రూపాయలు ధర అయితే చెప్తున్నాడు. ఈ మీట్ వచ్చేసరికి మనకు 25 అబోగా వచ్చేది ఉంది అనమాట. 25 కిలోల అబోగా వచ్చేది అనమాట. సో దాని తర్వాత చూద్దాం. హాయ్ నమస్తేనా, బాగున్నావా? ఏం చెప్పారన్నా? 22.5. పల్లేసిందా? పల్లెలా. ఫ్రెండ్స్ చూస్తే 22,500 రూపీస్ అయితే చెప్తారు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో 22,000 చెప్పినప్పుడు ఎంత తగ్గుతుందంటే అది మాట్లాడేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. కాస్త తగ్గే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. 22 పల్లె లేదండి, నేత పళ్ళు అంటే పాల పళ్ళుతోనే ఉన్నది అనమాట. సో మీట్ ఎత్తుకుంటే ఎన్ని కిలోలు రావచ్చు సార్? 22 కిలోలు అట్లా వస్తుందా? 22 ఆ విధంగా అయితే చెప్తానండి చెప్పడం. 22 కిలోలు మీట్ అయితే చెప్తున్నాడు. 22,000 ప్రైస్ అయితే చెప్తున్నాడు. సో బ్రీడింగ్ పర్పస్లో ఉంది కాబట్టి ఆ విధంగా చెప్తున్నాడు. సో ఖచ్చితంగా తగ్గించే ధర అనేది ఖచ్చితంగా తగ్గింపు అంటే ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూద్దాం. ఇక్కడ ఒక ఎంత చెప్పారు మదియా? ఎంత చెప్తున్నావా? 27. పళ్ళు వేసిందా? పళ్ళు వేసిందా? ఎన్ని పళ్ళు? రెండు పళ్ళు. 27,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. చూడొచ్చు, 27,000 రూపీస్ అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. రెండు పళ్ళ మీద అయితే ఉండదని చెప్తున్నాడు. 27,000 రూపీస్, 27,000 రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే 25 ఆ విధంగా వచ్చేట్టుకుంది. 20-25 మధ్యలో అయితే వస్తుంది అనమాట. సో 27,000 రూపాయలు చెప్తాను చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో దాని తర్వాత చూద్దాం. ఎంత చెప్పావా? కొనుక్కున్నావా? అమ్ముతాడో? ఎంత చెప్తున్నావా? 15.5. పల్లె విధంగా ఫ్రెండ్స్ చూస్తే 15,500 రూపీస్ అయితే చెప్తున్నాడంట. చూడొచ్చు, 15,500 రూపాయలు చెప్తున్నాడు దీన్ని చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. పిల్ల ఇది ఒక 10 నెలలు ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట. 15,500 చెప్తున్నాడు. మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 15 అబో, 15 పైన 20 లోపల అయితే వచ్చింది అనమాట. 50-20 మధ్యలో అయితే వచ్చింది అనమాట. సో దాని తర్వాత చూద్దాం. Hi, good morning, బాగున్నావా?
ఎంత బాగుండా, మంచి బ్రీడర్ తెచ్చావు. ఫ్రెండ్స్ చూస్తే మన అంకుల్ అయితే ఖచ్చితంగా ప్రతి వారం వారము ఇలాంటి టాప్ క్వాలిటీలో ఉన్న బ్రీడర్ అయితే తెస్తా ఉంటాడు అనమాట. సో దీన్ని ఏం చెప్తా, ధర ఏం చెప్తున్నావా?
36.
36. పళ్ళు వేయలే కదా, వేసిందా?
పళ్ళు పడింది.
పళ్ళు పడింది, రెండు పళ్ళుకి వచ్చింది, ఇంకా ఎగవల్ల.
ఇంకా ఎగబల్లా.
ఫ్రెండ్స్ చూస్తే 36,000 చెప్తున్నాడు. జస్ట్ పళ్ళు ఇప్పుడే పడింది అంటున్నాడు, ఇంకా ఎగబడలేదంటే పళ్ళు పడి కొద్ది రోజులు అయితే పడుతుంది అనమాట. సో రెండు పళ్ళుకి రావడానికి కొంచెం గ్యాప్ అయితే ఉంటుంది. సో చెప్పడం ఆ రేట్ అయితే ఉంది కానీ వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎన్ని కిలోలు రావచ్చా?
పైన 30 పైన.
30 పైన, 30 అబోవ్ మీట్ అయితే చెప్తాను అండి. మంచి బ్రీడర్ అండి ఇది, చూడొచ్చు. 30 అబోవ్ మీట్ అయితే చెప్తాను అనమాట. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మంచి బ్రీడింగ్ పర్పస్లో ఎవరికైనా కావాలంటే మన Pileru మార్కెట్కి అయితే రావచ్చండి. మంచి బ్రీడర్స్ అయితే దొరుకుతాయి ఇక్కడ. సో దాని తర్వాత మీట్ పర్పస్లో ఉన్న పొట్టేళ్ళు కూడా దొరుకుతాయి అనమాట. ఏం చెప్పారు బ్రో? 30,000. పళ్ళు వేసిందా? ఎన్ని బుల్లు? 6 బుల్లు. ఫ్రెండ్స్ చూస్తే 6 బుల్లుగా చెప్తున్నాడు. 30,000 రూపాయలు అయితే ధర చెప్తున్నాడు అనమాట. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. 30,000 రూపాయలు, 30,000 రూపీస్, 30,000 రూపాయలు చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు బ్రో? 30 కిలోలు వస్తుందా? ఫ్రెండ్స్ చూస్తే 30 కిలో మీట్ అయితే చెప్తున్నాడు అండి. సో చెప్పడం అయితే 30 కిలో మీటు 30,000 రూపీస్ అయితే చెప్తున్నాడు కూడా. సో చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో దాని తర్వాత ఇంకోటి ఉంది, ఇది చూద్దాం ఏం చెప్తారు. ఏం చెప్పారన్నా?
24,
24, 24 అయితే చెప్తానండి. నువ్వే ఆడివినవా? ఆయన తీసినా నువ్వే ఆడివినవా? ఏం తేలదు ఈరోజు. 24, 24 అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 24,000 రూపాయలు, 24,000 రూపాయలు చెప్తున్నాడు. పళ్ళు వేయలే కదా, వేసిందా? రెండు పళ్ళా? ఓకే, రెండు పళ్ళ మీద అయితే ఉండాలన్నమాట. దీనికి ఇంకా వచ్చి మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే 22, 25 మధ్యలో అయితే మీట్ అయితే వచ్చింది అనమాట. సో ఇప్పుడు వరకు అయితే మనం అయితే టాప్ క్వాలిటీలో ఉన్న పొటేళ్ళు అయితే చూసినాము. సో దాని తర్వాత ఇంకా టాప్ క్వాలిటీలో ఉన్న పొటేళ్ళు బ్యాచ్లు కూడా ఉన్నాయి. ఆ బ్యాచ్లు కూడా చూద్దాం. ఫ్రెండ్స్ మీకు ఇన్ఫర్మేషన్ ఉంది క్లియర్గా అనుకుంటే మీరు మనకు వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేశారంటే ఇంకొంతమందికి అయితే రైతులకు రీచ్ అవుతుంది. సో దీనివల్ల వాళ్ళు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసి తెలుసుకుండే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూద్దాం. ఇక్కడ అయితే బ్యాచ్ అయితే ఉంది, నెల్లూరు ఉడిపి బ్యాచ్ అంటే ఇది. సో ధరలు ఏమైనాయి ఏమని కనుక్కుందాం. ఇదేమని చెప్తాను బ్రో ఇది? ఫ్రెండ్స్ చూస్తే ఈ బ్యాచ్లో 18,500 రూపాయలు అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సార్ 18,500, 18,500 రూపీస్, 18,500 రూపాయలు అయితే చెప్తానండి. చెప్పడం బేరం జరుగుతుంది. సో ఎంతకడంగా తగ్గించి అడుగుతున్నాడు, 17కు లేదంటే 16.5కు ఆ విధంగా అయితే ఉండొచ్చు. సో ఇక్కడ ఒక పెద్ద మేకపోతుల బ్యాచ్ అయితే ఉంది. దాని తర్వాత అయితే చూద్దాం.
సో దాని తర్వాత వచ్చి ఇక్కడ ఒక పెద్ద బ్యాచ్ మాచర్ల అండి. మాచర్ల, కదిరి, అనంతపురం సరుకు ఇది. ఇవి వచ్చేసరికి మొత్తం కూడా అయితే ఎర్రపొటేళ్ళ ఫేమస్ అండి. మామూలుగా నిన్నైతే ఎస్టర్డే angallu మార్కెట్లో మనం ఎర్రపొటేళ్ళ గురించి చాలా అయితే మాట్లాడుకున్నాం. సో దీంట్లో స్పెషాలిటీ ఏమిరా అంటే మీట్ అండి. మీట్ క్యాలిక్యులేట్ చేసుకుని తీసుకుంటారు. మనం అనుకున్న అంచనా కంటే మీట్ అయితే ఎక్కువ వస్తుంది అనమాట దీంట్లో. సో మీట్ పర్పస్లో ఎక్కువ అయితే మన ఈ ఏరియాలో ఎక్కువ దీంట్లోకైతే డిమాండ్ అయితే ఉంటుంది. కొంతమంది బ్రీడర్స్గా కూడా వాడతారు అనమాట. సో కొన్ని ఏరియాలో ఇది డిమాండ్ కాబట్టి దీని బ్రీడర్స్ కూడా వాడతారు. ఎంత చెప్పారు అన్న జత? 41. పల్లేసేయనా ఇవి? పల్లేసేయా? పల్లె మేల. 41. ఫ్రెండ్స్ చూస్తే 41,000 రూపీస్ అయితే చెప్తున్నారు. వ్యాపారం అయితే జరుగుతుంది అనమాట. 41,000 అయితే చెప్తున్నాడు చెప్పడం. సో 20,500 రూపాయలు అయితే ఒక్కొక్క దాన్ని చెప్తాను రండి చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 20,500 రూపాయలు మనకి చెప్పినప్పుడు సో ఒక్కొక్కటి మీట్ ఎంత పడుతుంది మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే 20,000 చెప్పినప్పుడు 20 అబోవ్ అయితే మీట్ అయితే వచ్చేట్టుగా ఉంది. దానిపైన ఒక 2-3 కిలోలు ఎక్కువ కూడా రావచ్చు, తక్కువ ఏది వచ్చేట్టుగా లేదండి. 20 కిలోల పై మాటే ఏదైనా కూడా. సో 21 20,500 రూపాయలు అనమాట. 20,500 రూపాయలు అయితే చెప్తున్నాను జత మీద. సో రెండు కలిపి 41,000 అయితే చెప్తున్నాను అనమాట చెప్పడం. చెప్పిందే అదే కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర 40కి లోపల అయితే ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూద్దాం. మొత్తం అంతా కూడా వ్యాపారాల మీద అయితే ఉన్నారు. ఇంకా పెద్ద బ్యాచ్లు అయితే వచ్చినాయి. ఇక్కడైతే జుడుబీలు అయిపోయినట్టున్నాయి. చూద్దాం ఇవి కూడా ఒకసారి. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తే ఇంకొక బ్యాచ్ అయితే ఎర్రబొటైల బ్యాచ్ అయితే ఉందండి. సో ఇవి కూడా మనం ఇందాక చూసిన అదే రేంజ్లో అయితే ఉన్నాయి పిల్లలు. సో ఇవి మనకు దాంట్లో చెప్పింది వచ్చి 41,000 చెప్పారు ఆ బ్యాచ్లో పిల్లల్ని జత మీద. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం. ఇవి కూడా ఇంచుమించు అదే సైజ్ అయితే ఉన్నాయి. సో ఇవి కూడా ఒక్కొక్కటి దగ్గర దగ్గర 20 18 నుంచి 20, 22 మధ్యలో అయితే వచ్చి ఉన్నాయి అనమాట. సో ఇవి కూడా వ్యాపారాలు జరుగుతున్నాయి. అప్పుడు ఆ బ్యాచ్లో మనం చూసిండే పిల్లలు 20,500 రూపాయలు చెప్పారు. ఈ బ్యాచ్లో ఏం చెప్తారని మనం కనుక్కుందాం. సో వ్యాపారం అయితే జరుగుతున్నాయి అనమాట. సో ఇవన్నీ కూడా ఇవే అండి, సేమ్ యావరేజ్గా ఇంచుమించు అయితే ఉన్నాయి. అది కాస్త తక్కువ ఉన్నట్టుంది సైజులు, అవి కూడా కనుక్కుందాం మనం. ఫ్రెండ్స్ చూస్తే ఒక్కొక్కటి 18,000 రూపాయలు చెప్తున్నారు. జత మీద 36,000 అయితే చెప్తానండి. 36,000 అయితే చెప్తాను అనమాట. జత మీద 36,000 రూపాయలు అనమాట. ఒక్కొక్కటి అప్పుడు 18,000 రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఉంటారు అనమాట. ఇది 36,000 చెప్పారు. ఫస్ట్ చూసింది వచ్చి మనము 41,000 అండి. సో దానికి దీనికి డిఫరెన్స్ అయితే కాస్త ఉంది, ఎక్కువ ఏం లేదు, పెద్దగా ఉంది, పెద్దగా ఏం లేదు, కాస్త తక్కువ అయితే డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. సో మీట్ క్యాలిక్యులేట్ చేసుకుని దానికంటే 1 కిలో ఇటు రావచ్చు, వ్యాపారం కూడా కాస్త తగ్గచ్చు అనమాట. సో దాని తర్వాత చూద్దాం, ఇంకొక బ్యాచ్ అయితే ఉంది. దీనికంటే కొంచెం చిన్నగా ఉన్నట్టున్నాయి ఇవి. ఇవి ఏం చెప్తారు అన్నా? ఏం చెప్పారన్నా జతనా? 25,000. ఫ్రెండ్స్ చూస్తే 25,000 రూపీస్ అయితే చెప్తాను రండి. దీనిలో చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 25,000 రూపాయలు అయితే జత మీద చెప్తున్నాడు. అప్పుడు ఒక్కొక్కటి 12,500 రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. సో చెప్పింది ఆ రేటు, ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. చెప్పిన రేటు ఇయర్ కాబట్టి 12,500 రూపాయలు ఒక్కొక్కటి అంటే ఇంకా తగ్గుతుంది అనమాట. సో 12, 11.5కు ఆ విధంగా అయితే మాట్లాడుకుని తీసుకోవచ్చు. మనం ఒక్కొక్కటి 12.5 పడినప్పుడు ఒక్కొక్కటి మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 15 నుంచి 17, 18 ఆ విధంగా మీట్ అయితే వచ్చేది ఉంది. సో చెప్పడం అయితే ఆ రేటు ఉందన్నమాట. ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది. సో మనం కొంచెం పెద్ద బ్యాచ్లో ఉన్నాయి, ఈ బ్యాచ్లో కూడా చూసేద్దాం. ఇవైతే కాస్త పెద్ద, ఇందాక చూసిన దానికంటే కొంచెం పెద్దవి ఉన్నాయి. ఇవైతే ఎక్కువ ఈ వీక్ అయితే ఇవైతే చాలా వరకు అయితే వచ్చినాయి అనమాట. సో దీనిలో ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చూపించేది అంతా 1 ఇయర్ ఏజ్ గ్రూప్లో ఉండేవి అండి. ఏవి పళ్ళు వేసి ఉండవు. సో ఇవేం చెప్తారో ఏమైనా కనుక్కుందాం. ఏం చెప్పారు బ్రో జత?
35 చెప్తాను.
35. పళ్ళు ఏమేయలే కదా. ఫ్రెండ్స్ చూస్తే 35,000 రూపీస్ అయితే చెప్తాను రెడీ. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 35, 35,000 రూపాయలు అనమాట. 35,000 రూపాయలు అయితే చెప్తున్నాను. సో అప్పుడు ఒక్కొక్కటి మనకి 17,500 రూపాయలు అయితే పడుతుంది. 17,500, 17,700 ఆ విధంగా పడుతుంది అనమాట. 17,500, 17,700 ఆ విధంగా అయితే చెప్పడం ఉంది. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే సో ఏదైనా కూడా 18, 20 ఆ విధంగా అయితే వచ్చి ఉందన్నమాట. సో దాని తర్వాత చూద్దాం. జుడిపీలు అయితే ఉన్నాయి, ఒక 6 పొటేలు పెద్ద పొటేలు ఉన్నాయి. ఏం చెప్పారన్నా? 20, 45 జత. పల్లేసేనా? 45,000 రూపాయలు అయితే చెప్తున్నానండి. 45,000 రూపీస్ అయితే చెప్తున్నాను అనమాట. ఈ నెల్లూరు రూపాయలు 45,000 రూపాయలు అంటే ఒక్కొక్కటి అప్పుడు 22,500 రూపాయలు అయితే చెప్పడం అయితే ఉందన్నమాట. సో 22,500, 22,500 రూపీస్ అయితే చెప్తున్నాడు ఒక్కొక్క దాన్ని. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. 22,000 పెట్టినప్పుడు మనకు మీట్ ఎంత వస్తుంది అనుకుంటే ఒక 22 నుంచి 25 మధ్యలో అయితే రావచ్చు అనమాట. ఒక కిలో ఎటు అటో కాస్త అప్రాక్సిమేట్గా రావచ్చు. సో అది చెప్పడం అయితే. దాని తర్వాత వచ్చి జుడుబిలు పెద్ద బ్యాచ్ అయితే ఉంది. దాని తర్వాత వచ్చి ఈ పిల్లలు angallu పిల్లలు, కదిరి పిల్లలు అయితే ఇంకో బ్యాచ్ అయితే ఉన్నాయి. సో ఇవి కాస్త బ్రౌన్ డిఫరెన్స్గా ఉన్నాయి. అవి అన్నీ కూడా మనం కనుక్కునేద్దాం. ఇక్కడైతే జుడుబిలు ఉన్నాయి, ఇవి అమ్మేసినారా ఉన్నాయి కనుక్కుందాం. అన్నా కొనుక్కున్నారా అమ్ముతా ఉంటారా? కొనుక్కున్నారా? ఏం రేటు పడ్డాయా?
ఈ 3 64, ఇది 24.
అది ఒకటి 24, ఇవి 3 64. ఫ్రెండ్స్ ఇది ఒకటి 24,000 అయితే పడిందంట. ఇది చూడొచ్చు. ఇది పళ్ళు వేసింది కదా, ఇదే పళ్ళు వేసి ఉంటుంది కదా, రెండు పళ్ళు.
రెండు పళ్ళు.
సో ఫ్రెండ్స్ ఇది ఒకటి 24,000 రూపాయలు అయితే పడిందంట. 24,000 రూపీస్ అయితే ఒకటి పడింది. ఇది వచ్చి మనకు 25 ఆ విధంగా అయితే మీట్ వచ్చింది. ఈ 3 64 అయితే పడ్డాయంట. అప్పుడు ఒక్కొక్కటి 21,000 చిల్లర అయితే పడింది అనమాట. 21,300 అయితే పడింది అనమాట ఒక్కొక్కటి. ఇది ఫైనల్ రేట్ అండి. ఇది సోల్డ్ అయిపోయింది రేట్ 21,300 రూపాయలకి అయితే ఈ బ్యాచ్లో ఈ మూడు పిల్లలు అయితే అయిపోయినమాట. ఇవంతా కూడా రెండు బళ్ళ మీద అయితే ఉంటాయి. మీట్ వచ్చేసరికి అంతా ఒక 20 కిలో 20 అబో మీట్ అయితే వచ్చుకుంది అనమాట. 22, 25 మధ్యలో అయితే వచ్చుకున్నాయి. సో దాని తర్వాత వచ్చి బ్రౌన్ పొటేలు, ఎల్లో జుడిపిలు అయితే పెద్ద పొటేళ్ళ బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఏం చెప్పారన్నా? ఆయన బాగుండరా? ఏం చెప్తాను? 35 జత. పల్లేసేనా?
35,000 రూపీస్ అయితే చెప్తానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 35,000 రూపాయలు అయితే దీంట్లో మీద చెప్తా. ఒక్కొక్క దానికి ఎంత పడుతుందంటే అప్పుడు జత మీద 35, ఒక్కొక్కటి 17, 17 2 34, 17,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. సో చెప్పడం అయితే 17,500 రూపీస్ అయితే చెప్తున్నాడు. అప్రాక్సిమేట్ రేటు 17,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. సో చెప్పడం అంతే, కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. సో బక్రీ స్టార్ట్ అవ్వడంతో అనుకుంటాను పెద్దగా చాలా వరకు అయితే పెద్ద పొట్టేళ్ళు చాలా వరకు వచ్చాయి. ఇంకా పెరిగే అవకాశం చాలా అయితే ఉందన్నమాట. సో ఇంకా దీనికి ఈ ప్లేస్ కూడా సరిపోకపోవచ్చు, ఆ విధంగా అయితే వస్తాయి. నెక్స్ట్ వీక్ వచ్చే వీక్ రావచ్చు అనుకుంటున్నాను. సో దాని తర్వాత చూద్దాం. ఇక్కడ ఒక పెద్ద పొట్టేళ్ళ బ్యాచ్ అయితే ఉంది. నమస్తేనా? ఎన్ని తెచ్చావునా? ఎన్ని తెచ్చి?
ఏం చాలా 6, 7.
6 పొట్టేళ్ళు ఉన్నాయి. తల ఏం చెప్తాను యావరేజ్గా?
17,500 చెప్పినాం.
17.5 చెప్తాను. పళ్ళు వేసినాయా? రెండు పళ్ళ మీద ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తే 17,500 అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. యావరేజ్గా ఒక్కొక్క దాన్ని 17,500, అప్పుడు జత వచ్చి 35,000 ఆ విధంగా చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది, కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర అయితే ఉంటుంది అనమాట. ఇవి కూడా ఇవన్నీ కలిపి యావరేజ్గా చెప్తాను నేను. సో అవన్నీ కూడా జత మీద 35,000 రూపాయలు చెప్తాను అనమాట. సో మనం మీట్ క్యాలిక్యులేట్ చూసుకుంటే 20 అబోవ్ వచ్చిన ఉన్నాయి, కొన్ని 20 నుంచి 25 మధ్యలో అయితే వచ్చిన ఉన్నాయి అనమాట. సో దాని తర్వాత చూద్దాం. ఇక్కడైతే ఒక రెండు పెద్ద పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. సో ఏం చెప్తారో ఏమనుకుందాం. 25,000 అయితే చెప్తానండి చెప్పడం. ఒక్కొక్క దాన్ని అప్పుడు జత మీద వచ్చి 50,000 రూపాయలు అయితే చెప్తున్నాను చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో 1000 రూపాయలు ఇటు అటు ఉందన్నమాట. 25, 26 విధంగా చెప్తున్నాను. సో మీట్ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఏది ఎత్తుకున్నా కూడా 25 అబోవ్ వచ్చి ఉందన్నమాట. 25 కిలోల పైన వచ్చి ఉండే రెండు బళ్ళ మీద ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట. సో జత మీద వచ్చి 51,000 రూపాయలు అయితే చెప్తాను అనమాట. 51,000 రూపీస్ అయితే చెప్తున్నాను. 55,000 రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. ఏం చెప్పారు ఇది? 27, 25. ఫ్రెండ్స్ చూస్తే 25,000 అయితే చెప్తున్నాడు దీన్ని చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 25,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. రెండు బళ్ళ మీద అయితే ఉంటుంది అనమాట. 25 ఆ విధంగా అయితే యావరేజ్గా మీట్ అయితే వచ్చింది ఉంది. సో దాని తర్వాత చూద్దాం. లెంత్ వీడియో వచ్చింది, అయినా కూడా ఒకే వీడియోలో కవర్ చేద్దాం. సో ఇవైతే అయిపోయినాయా? ఉన్నాయా అన్నా? కొనుక్కున్నారా? కొనుక్కున్నారా? ఉన్నాయా? ఏం చెప్తాను రా? రెండు 50,000 అయితే చెప్తానండి. 50,000 రూపాయలు అయితే చెప్తున్నాడు జత మీద. సో ఒక్కోటి అప్పుడు 25,000 రూపాయలు పడుతుంది. పల్లేసేనా? పల్లేసేయా? ఎన్ని బళ్ళు? రెండు బళ్ళతో ఉన్నాయి. 25,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అండి. సో చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 25,000 అయితే చెప్తున్నాడు ఒక్కొక్క దాన్ని, రెండు కలిపి 50,000 చెప్తున్నాడు. హాయ్ నమస్తే. ఏం ఎర్రబడి వచ్చినావా?
బాగున్నాయిలే, అదే నైస్గా ఉన్నాయి. ఎంత చెప్తున్నావు జత? 35. పర్వాలే, ఒక రకంగా చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే 35,000 రూపాయలు అయితే చెప్తానండి. రెండు కూడా చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఎర్రపొట్టేళ్ళు మంచి నైస్గా ఉన్నాయి, మంచి మీట్ వచ్చేటిగా ఉన్నాయి అనమాట. 35,000 రూపాయలు అప్పుడు ఒక్కొక్కటి 17,500 రూపాయలు అయితే చెప్తాను అనమాట. 17,500 రూపీస్ అయితే చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ఆ రేటు. హాయ్, బాగుంటారా? ఎన్ని కిలోలు రావచ్చు ఒక అంచనాకి? ఇదే 25, ఇది ఒకటే. ఫ్రెండ్స్ చూస్తే 25 కిలో ఇది ఒకటే మీట్ అయితే చెప్తున్నాడు. సో ఇది కూడా కాస్త 18-20 మధ్యలో ఆ విధంగా అయితే రావచ్చు అనమాట. సో చెప్పడం 35,000 ఉంది కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఇవేం చెప్పారన్నా? కొనుక్కున్నారా అమ్ముతాండ్రా? అమ్ముతాండ్రా. ఎంత చెప్తానరా? 22,000. ఫ్రెండ్స్ చూస్తే 22,000 చెప్తున్నాడు. దీంట్లో చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 22,000 రూపాయలు అయితే రెండు చెప్తున్నాడు. పళ్ళు ఏమేలే కదా. 22,000 రూపాయలు అంటే ఒక్కొక్కటి 11,000 రూపాయలు అయితే చెప్పడం అయితే ఉందన్నమాట. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. 11,000 రూపీస్ అయితే చెప్తాను అనమాట చెప్పడం. సో దాని తర్వాత చూద్దాం. హాయ్ నా, బాగుంటారా?
అన్నా బాగున్నా.
ఎన్ని తెచ్చారన్నా పొటేళ్ళు? పెద్ద పొటేళ్ళు రెండు తెచ్చారా?
రెండు.
రెండేనా తెచ్చిందా?
రెండు
ఏం బక్రీద్ వస్తుంది, చాలా తెలదా?
ఉన్నాయి, మళ్ళీ తెచ్చుకో.
ఉన్నాయి, ఇంకా వారం వారం పెరుగుతాయిలే. సో ఏం చెప్తానన్నా ఈ పొటేళ్ళు పెద్ద?
రేపు నెలలో తీస్తాం అన్నా. అది 22 చెప్పినా, ఇది 21 చెప్పి.
అదినా 21. పల్లెసేయా? రెండు రెండు బళ్ళు రెండు బళ్ళతో ఉన్నాయి.
రెండు పుల్లు.
22, 21. ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి 22,000 రూపాయలు చెప్తున్నాడు. రెండు బళ్ళ మీద అయితే ఉన్నదన్నమాట. సో అదొచ్చి 21,000 చెప్తున్నాడు. అది కూడా రెండు బళ్ళతో చెప్తున్నాడు. మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే 20,000 అయితే ఇచ్చేస్తారు.
20,000 అయితే ఇచ్చేయాలి.
20,000 అయితే ఫైనల్గా ఇచ్చేస్తారండి. అన్న అయితే వ్యాపారస్తులు అనమాట. ఎప్పుడు కూడా మన దగ్గర మార్కెట్లోకి వచ్చే వీడియో అయితే నీట్గా ఇస్తుంటారు అనమాట. సో 20, 22 ఆ విధంగా చెప్తున్నాడు. మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే 25 ఆ విధంగా వచ్చింది. 25 కిలోల కొంచెం ఇటు అటు రావచ్చు.
25, 26 కూడా.
25 కిలోలకు కాస్త ఇటు అటు రావచ్చు అని చెప్తాను అనమాట. సో అదే అనమాట. సో ఈ వీడియో తెలియకుండానే 20 నిమిషాలు అయితే వచ్చేసిందండి. వీడియో అయితే ఎక్సలెంట్గా ఉంది. సో ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు మన పెద్ద పొటేళ్ళకి సంబంధించిన వీడియో అయితే చూసేయండి, ఇంకెందుకు లేటు. దాని తర్వాత వచ్చి ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ ఒక మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. ఈరోజు Pileru మార్కెట్ అయితే వస్తానే ఉంటాం అనమాట.